ఫార్మా కంపెనీ ఏర్పాటుకు అభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులపై లగచర్ల గ్రామస్తులు దాడికి పాల్పడిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. పక్కా ప్లాన్తోనే కలెక్టరు, అధికారులపై లగచర్లలో దాడి జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. గ్రామస్తులను ఎగేసి కర్రలు, రాళ్లతో దాడులు చేశారు కొందరు. దీంతో ఇరవై ఎనిమిది మంది గ్రామస్తులను అదుపులోకి తీసుకుని పరిగి పోలీస్ స్టేషన్కు తరలించారు. గచర్ల, రోటిబండ, పులిచెర్ల సహా ఆరు గ్రామాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ముందు జాగ్రత్తగా ఆయా గ్రామాల్లో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. భోగిమోని సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ను తప్పుదోవ పట్టించాడన్నారు వికారాబాద్ ఎస్పీ నారాయణ రెడ్డి. కలెక్టర్ను అసలు వేదిక వద్దకు కాకుండా వేరే వేదిక వద్దకు తీసుకెళ్లి దాడి చేయించాడన్నారు. భోగిమోని సురేష్ను బీఆర్ఎస్ కార్యకర్తగా గుర్తించామన్నారు. ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు. ప్రస్తుతం ఆరు గ్రామాల్లోనూ పరిస్థితి అదుపులో ఉందంటూ టీవీ నైన్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
నిన్న ఫార్మా కంపెనీపై ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా చోటు చేసుకున్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం వికారాబాద్ ఎస్పీ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, నిన్న అధికారులపైనే దాడులు జరిగాయి, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది ఆరు గ్రామాల్లో?
ఈ మనకు మూడు గ్రామాలు బేసికల్గా రోడ్డిబండ తాండా, పులిచెర్లకుంట తాండా అండ్ లగచర్ల గ్రామంలో నిన్న కలెక్టర్ గారి మీద, ఇంకా అడిషనల్ కలెక్టర్ గారి మీద, సబ్ కలెక్టర్ గారి మీద, డిఎస్పీ గారి మీద, కడా చైర్మన్ గారి మీద ఈ గ్రామస్తులు అనూహ్యంగా దాడి దాడికి దిగడం జరిగింది. దాంతో కర్రలు, రాళ్ళు అన్నీ కూడా ఉపయోగించడం జరిగింది. చాలా వెహికల్స్ కూడా డ్యామేజ్ అయ్యి చాలామందికి ఇంజురీ అయింది. అండ్ ఆ గ్రామాల్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, ఈ దాడిలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉదయం మనం ఒక యాభై ఐదు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా మనం తరువుగా విచారించి మనం వాళ్ళని వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, అంటే ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఏర్పాటు చేసిన వేదిక కాకుండా అక్కడికి వచ్చినటువంటి అధికారులందరినీ కూడా పక్కకు తీసుకువెళ్ళి అక్కడ గ్రామస్తులందరినీ అక్కడ పెట్టి అంటే వాళ్ళపైన అటాక్ చేయడం ఏదైనా మోటివ్ దాగి ఉందా సార్?
దీంతో తప్పకుండా మోటివ్ దాగినట్టు మనకు అనిపిస్తుంది. ఈ భోగమాని సురేష్ అనే వ్యక్తి అక్కడ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు అండ్ సబ్ కలెక్టర్ గారు అంట మొత్తం బందోబస్తు అంతా వేసుకొని కూడా మేము ఊర్లో లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి ఊరి బయట మనం త్రీ కిలోమీటర్స్ లగచర్ల బయట పెట్టడం జరిగింది. సో అతను ఇన్వైట్ చేయడం వల్ల ఇమీడియట్గా అక్కడికి కలెక్టర్ గారు గుడ్ ఫెయిత్తో అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇది అక్కడ విలేజర్స్ ఇట్లా చేస్తారని సర్ప్రైజ్గా ఇలా అయిందని కలెక్టర్ గారికి కూడా కొద్దిగా సర్ప్రైజ్ ఉంది దీంతో.
అంటే భోగమణి సురేష్ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అంటే గతంలో ఆయన పైన ఏమైనా కేసులు నమోదైనా, ఏదైనా పార్టీతో అయినా అఫిలేట్ అయి ఉన్నాడా? ఆయన ఉద్దేశం ఏంటి ఇంతమంది తోటి కలిసి అటాక్ చేయడం వెనుక?
బట్ ఇతను మనం రైట్ now చూస్తే అతను బీఆర్ఎస్ పార్టీతో ఉంటున్నారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అతను ఒక హైదరాబాద్లో మణికొండ ఏరియాలో ఉంటాడు. అండ్ ఇక్కడికి వచ్చి తరచుగా అతను ఆర్గనైజ్ చేస్తున్నట్టు మనకు ఇప్పటి వరకు ప్రాథమికంగా చూస్తే ఇన్ఫర్మేషన్ అలా ఉంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు నిన్న చాలామంది అధికారులపై దాడులు జరిగిన తర్వాత ఈరోజు తెల్లవారుజామున వరకు కూడా చాలా గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే యాభై ఐదు మందిని మీరు తీసుకొచ్చి అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత మిగతా గ్రామాల వారంతా కూడా ఏకమై తిరిగి అక్కడ ఆందోళన చేపట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏం చేయబోతున్నారు సార్ నెక్స్ట్?
సో మనకు బేసికల్గా ఎవరైతే ఈ కేసెస్లో ఉన్నారో మనకంతా కూడా మనకు పిక్టోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది, మనకు వీడియోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉంది అండ్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి దీంతో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని మాత్రమే మనము వాళ్ళ మీద లీగల్ యాక్షన్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ యాభై ఐదు మందిని అరెస్ట్ చేశారా సార్, లేదంటే ఇంకా ఎగ్జామిన్ చేస్తున్నారా? వీళ్ళ రోల్ ఏంటనేది అరెస్ట్
ఈ యాభై ఐదు మంది మనం అదుపులోకి తీసుకున్నాము, వాళ్ళని ఇంకా మనము అఫీషియల్గా అరెస్ట్ చేయలేదు. ఎవరైతే దీంతో ఉన్నారో వాళ్ళని మాత్రం మనం అఫీషియల్గా చూస్తాం.
అఫీషియల్గా ఎంతమందిని అరెస్ట్ చేస్తారు సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఆ నెంబర్ అంతా కూడా మనం ఒకసారి చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎవరైతే గ్రామస్తులు దాడి చేసిన తర్వాత ఇప్పుడు అధికారుల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు కొంతమంది నిమ్స్లో చికిత్స పొందుతున్నారు, మిగతా డిఎస్పీ కావచ్చు, వాళ్ళందరిపైన కూడా ఇంజురీస్ అయినాయి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది సార్?
ఇనిషియల్గా అందరు కూడా హాస్పిటల్స్లో చూపించుకున్నారు, ఫస్ట్ ఎయిడ్ అంతా అయిపోయింది. Right now condition is stable.
తనపై జరిగింది దాడి కాదన్నారు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్. తండావాసులను రెచ్చగొట్టి కొందరు దాడికి యత్నించారన్నారు. ప్రస్తుతం లగచర్ల గ్రామంలో వృద్ధులు తప్ప యువకులు ఎవరూ కనిపించడం లేదు. అందరూ పారిపోయారని కొందరిని పోలీసులు తీసుకెళ్లారంటున్నారు.